చిన్ని బుజ్జి స్కూల్లో రన్నింగ్ పోటీ ఉన్నందువల్ల రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు ఉదయాన్నే లేచి. చిన్ని బాగా రన్నింగ్ చేసి అలసిపోతుంది.
బుజ్జి, నాకు బాగా ఆయాసం వస్తుంది. నువ్వు వాటర్ తీసుకురాలేదా? బాగా దప్పిక అవుతుంది. ఇప్పుడు ఎలా చెప్పు? అవునా, నేను వాటర్ తీసుకొద్దా అనుకున్నా కానీ మర్చిపోయాను. ఇంత దూరం వద్దంటే రన్నింగ్కి నువ్వే తీసుకొచ్చావు. సర్లే, ఇక్కడ ఏమైనా కొట్టు ఉందో చూస్తాను. నువ్వు ఇక్కడే కూర్చో, జాగ్రత్తగా ఉండు. నేను త్వరగా వస్తాలే, కంగారు పడకు.
చిన్ని ఒకటే ఒంటరిగా కూర్చుంటుంది.
అబ్బా, ఎవరు కనిపించట్లేదే. ఎవరినో ఒకరిని భయపెట్టంది నాకు అసలే నిద్ర పట్టదు, రోజు కూడా గడవదు. ఇప్పుడు ఎలా ఎవరైనా కనిపిస్తే బాగు. అక్కడ ఎవరో కూర్చున్నారు, చూద్దాం. ఏ పిల్ల, ఎవరు నువ్వు? ఇది మా అడవి. మా అడవిలోకి ఎందుకు వచ్చావు? నీకు ఇక్కడ ఏ పని? త్వరగా వెళ్ళిపో, లేదంటే నాకు కోపం వస్తే ఏం చేస్తానో తెలియదు మళ్ళా. నాకు కోపం తెప్పించకు, త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఓ చీవుడు ముక్కు మొహబోడా, కొంచెమైనా సిగ్గు శరం ఉందా నీకు?
గుడి దగ్గర చెప్పులు ఎత్తుకుపోయేలా ఉన్నావు, శవాల దగ్గర చిల్లర ఏరుకొని చాక్లెట్ కొనుక్కునేలా ఉన్నావు. ఆడపిల్లని, అందులో చిన్న పిల్లని చూడకుండా నన్నే ఎవరు అంటావా? రాక్షస జాతిలో పుట్టావా ఏంటి నువ్వు? అయినా నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? అన్ని ముడతలు. మా ఇంటికి రా, వాషింగ్ మిషన్లో వేసి మంచిగా చేస్తాను నిన్ను, నీట్గా వస్తావు. కూరలో ఉప్పు కారం తెలియదు, నువ్వే నన్ను బెదిరిస్తావా?
పో పో, త్వరగా ఇక్కడి నుంచి పో, నాకు కోపం తెప్పికు మళ్ళా అని చిన్ని గట్టిగా తిట్టడంతో పారిపోతుంది deyyam.
ఎవరు చిన్ని? ఎవరు వచ్చినట్టున్నారు, ఎవరితోనో మాట్లాడుతున్నట్టు అనిపించింది నాకు. ఎవరు వచ్చారు చెప్పు. ఎవరో కొరసటి మొహోడు మెంటల్ హాస్పిటల్కి దారేటని నన్ను అడిగాడు. నేను అడ్రస్ చెప్పి పంపించాను.
లేట్ అయిందని బుజ్జి చిన్ని ఇంటికి వెళ్తారు. దెయ్యానికి కూడా భయపడదు చిన్ని. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.